Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఎప్పటి నుండో లులు మాల్కి వద్దామైతే అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. ఇప్పటికైతే అనుకోకుండా వచ్చాము. ఎక్కడ చూడు lulu mall lulu mall అంటున్నారు కదా, సరే చూసేసేద్దాం పదండి, మనం ఎందుకు పోగొట్టాము.
ఓ మాల్కి వచ్చావా? హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము లులు మాల్కి వచ్చినాం.
తర్వాత వాయిస్.
మమ్మీ లులు మాల్కి వచ్చిన.
ఫస్ట్ వీళ్ళు.
మీరు ఎప్పుడైనా అమెరికా వెళ్తే ఈడ వచ్చి తీసుకోండి.
ఫ్రెండ్స్, మమ్మీ లులు మాల్కి వచ్చిన.
రంగురంగుల చెప్పులు ఇవన్నీ ఇంట్లో కావాల్సిన వస్తువులు. దీంట్లో మొత్తం ఫ్యాన్స్,
హోమ్ ప్రొడక్ట్,
హోమ్ ప్రొడక్ట్స్, ఇవన్నీ వాషింగ్ మిషన్ అన్నీ. ఇంకా లోపల కట్టి నుండి
వీటిని తీసుకుంటే ఏ నీకు ఆమె ఎందుకు వచ్చిందిరా? ఇప్పుడు అనుపమని చూపెడుతున్నావు మీరు. బూస్ట్ బూస్ట్ తాగండి. మాకెప్పుడు సబ్స్క్రైబ్ వీడియోస్ చూస్తూ
వాయిస్ తర్వాత ఏమి ఇచ్చుకోవచ్చు. బూస్ట్ తాగి,
సబ్స్క్రైబర్స్ వీడియోస్ చూసి ఇంకా ఎనర్జీని పెంచు.
అవునా? బూస్ట్ తాగి అంట. అన్ని తాగి,
హనీ తాగి హెల్దీగా ఉండండి.
అవునా? పచ్చళ్ళు తిని
పచ్చళ్ళు ఏం లేదు.
ఇవన్నీ. మొత్తానికైతే లులు మాల్కి వచ్చాము.
పచ్చళ్ళు తిని జ్వరం తెచ్చుకోండి.
ఇవన్నీ మావు గూగుల్ గాని ఇష్టం.
గూగుల్ గారు
ఇవన్నీ వేయండి అందులో
మాకు ఇష్టం వచ్చింది వేసుకుంటాం, మళ్ళీ ఇష్టం.
నువ్వులు ఫస్ట్
బిల్లు మాత్రం మీది. అన్నీ చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం.
ఫస్ట్ నీకు ఇష్టమైన మ్యాగీ మ్యాగీ వేసారా?
మా అమ్మకి చెప్పాలి
చపాతీలు కూడా ఇష్టమే మీకు.
ఆగి పెద్ద బ్యాగ్ తీసుకో.
4 9 వద్దు,
ఇది వేసుకున్నావా పంట? ఏ కాదు, వద్దుగా సరిపోదు చిన్న కింద.
ఏ వద్దు, ఆగండి. అప్పడాలు గుప్పడాలు
ఎక్కడ
మళ్ళీ ఇవన్నీ పికిల్స్, గులాబ్ జామ్. అరే నానా అదేంటి చూడకుండా, అరే
నాకు తెలుసు అది
అందరు దొరికి ఇల్లు ఫ్రీగా ఇస్తలేరు మనకి, ఫ్రీగా ఇస్తలేరు.
తీసుకుంటున్నాయి.
ఒక్కటి తీసుకోవాలి చాలు. ఫ్రీగా ఇస్తున్నారు అనుకున్నావా? ఫ్రీ
ఐస్ క్రీమ్ మిక్స్ అంట.
వద్దు. చైనీస్ ఐటమ్స్ ఇవన్నీ. సాసెస్. నువ్వు ఓవర్ యాక్షన్ నువ్వు చెయ్యకురా ఎక్కువగా. ఇవన్నీ ఎవడు కడతాడు? ఈ ఆడదూడ, ఈ ఆడదూడు ఇది ఎగిన్స్ అంటారు. అరే తల్లి, కేకులు బిస్కెట్లే కనబడుతున్నాయి, చాక్లెట్లే కనబడుతున్నాయి. ఎక్కడ చూడు అగో మొత్తం చాక్లెట్స్,
వెన్నీ ఇటు బిస్కెట్స్
మొత్తం చాక్లెట్స్, ఇవన్నీ చాక్లెట్లు. గూగుల్ కానీ తొలకొచ్చేది ఉండే, పడుకుంటుండే ఈయనే. ఇవన్నీ చాక్లెట్లు. ఏ చాక్లెట్ దుకాణం పెడతామా ఏందిరా ఇన్ని కానీ తీయండి అన్నకెళ్ళి రెండు మూడు తీయండి.
ఏం కాదు ఉంది. పాపడాలు సరి సరి సరి
ఓ రే, ఈమెకైతే పచ్చళ్ళు పాపడాలు ఈ సోకు ఇది చల్లగుండా. ఏంది పాపడాలు అవన్నీ నన్ను సార్చేటట్టే ఉన్నారు మీరందరు.
పాపడాలు బిల్లు నీకే కాబట్టి
అక్క జ్యూసెస్ వేసుకుందాం సమ్మర్.
ఇవన్నీ రకరకాల సాల్ట్.
మమ్మీ జ్యూసెస్ వేసుకుంటాం,
పింక్ సాల్ట్ ఒకటి తీసుకుందాం.
సమ్మర్ వచ్చింది కదా, జ్యూస్ తీసుకుందాం.
ఈ పింక్ సాల్ట్ ఒకటి. పప్పులు ఉప్పులు. ఇది అంతా చాక్లెట్ల ఫ్యాక్టరీ. ఎక్కడ చూడు చాక్లెట్లు ఇరాని. ఇవన్నీ అలానే అనుకునొచ్చు, తీసుకొని తింటారు ఇవన్నీ. కాజులు మొత్తం రకరకాలు ఉన్నాయి.
ఒక్కొక్క దేశం.
7 అయితే ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్కే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చాడు లులు మాలోడు. మా వాళ్ళు అయితే మొత్తం మీద ఇవే నింపేసిర్రు.
1 మినిట్లో
ఇవన్నీ సోపులు పెట్టుకోండి,
అందుకే అన్ని సోప్స్,
ఇన్ని రకాల సోప్స్ పెట్టుకొని.
పీనట్స్ బటర్
సంతూర్ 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 వాడండి, సంతూర్ వాడండి, నాలా ఉండండి.
అందుకే సంతూర్ స్మెల్ వస్తుంది.
ఇవన్నీ రకాలు వద్దురా.
మమ్మీ బాటిల్స్, మమ్మీ ఈ నుంచి బాటిల్స్.
వావ్, ఇవన్నీ బాటిల్స్.
నాకు ఇన్ని బాటిల్స్
మీరు అవన్నీ నన్ను ఇది చేయకండి ప్లీజ్.
ఇవి బాటిల్స్ అది తీసుకుందామా దివ్య?
ఇది బాగుంది.
ఏ అవి బాగున్నాయి,
అవి బాగున్నాయి.
పైన బాగుంది స్ట్రాబెర్రీ.
ఇందులో అది తీసుకుందాం.
ఇక్కడ మనం ఈ సెక్షన్కి వెళ్దాం, మన సెక్షన్ ఇది.
నాకు అన్నిటికంటే ఒకటి నచ్చింది దీంట్లో, గెస్ చేయండి.
నాకు తెలుసు వాటర్ మిలన్.
కింద ఫ్లోర్, కింద దాంట్లో కూడా ఒకటి నచ్చింది.
ఇది కాదు, ఇది ఇది
అది కాదు, చీ కాదు, నాకు తెలిసి కాడికి అది
ఇది
ఈ లైన్లో ఇది,
ఇది ఈ లైన్లో, ఈ లైన్లో ఇది, ఈ లైన్లో ఇది,
ఈ లైన్లో ఇది, ఇది
ఆ లైన్లో అదే, ఈ లైన్లో ఇది.
ఆ లైన్లో అది. ఏ ఇక్కడ
స్టోరీస్ బుక్. దివ్య నువ్వు
Baby record, baby record. Wow, ఎంత బాగుంది ఇవన్నీ రికార్డు. చిచ్చి, నాదంత నీట్, అంత నీట్గా ఏమి ఉండదు దానికంటే.
Take your baby record.
గుడికి ఎంత ఉంది? ఇది కూడా బాటిల్ సెక్షన్. ఏ ఇవి బాగున్నాయి.
పింక్ కలర్ బాగుంది కదా.
నువ్వు అంత వాటర్ తాగలేదు కానీ
ఈ సమ్మర్ వచ్చింది కదా, ఇక బాటిల్స్ కొనాలి.
చూడు చూడు, ఇక్కడ అన్ని బుక్స్ సెక్షన్,
సమ్మర్ ఉత్తప్పుడే నీళ్ళు వీక్ అవు నువ్వు, మళ్ళీ ఇప్పుడేమో మమ్మల్ని అంటావా?
Story books, drawing books,
ఇక్కడ అన్ని
ఇక్కడ మా అతిపెద్ద గడ్డమైన చూడండి, స్టాప్లర్స్,
Staplers, pins, stamps,
books, books, diary.
ఇదిగో చూడండి ఎక్కడ
అన్ని బకెట్స్. ఇవి అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము. వీటికి నాకు చాలా అనుబంధం ఉంది. ధూప్ స్టిక్స్ అలా వద్దు వద్దు, అది ఉంది వద్దు. వావ్, చెల్లె నీకు ఇష్టమైన black colour wow, white colour wow, బాగున్నాయి, చాలా బాగున్నాయి. So many colours wow.
Spoons కావాలి.
అన్న పగలగొట్టకుతారు, మీరు తీయకండి.
దీంతోనే రైస్ తినండి రోజు.
చాలా అంటే చాలా బాగున్నాయి అబ్బా, కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయిరా.
డాడీకి ఇష్టమైన
వర్త్ వర్మ ఎప్పుడోనో చెప్పి ఇంకా ఆయన బుడ్డి బుడ్డి
చెక్కతో
ఉంది కదా. ఇవి ఒకటి తీసుకుందాం,
నీకు ఇలాంటివే కావాలి కదా, చేస్తావు కదా గార్డెన్ చేసుకుందామా?
గార్డెనింగ్ కోసం చేసుకుందాం. ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఎంత ఉంది ఇది చూసుకోలేం,
ఎంతున్నా పర్లేదు, నువ్వే కదా
ఎంతున్నా పర్వాలేదంట. చూడండి ఫ్రెండ్స్, 630. సరే 10 తీసుకో, వేసుకో.
కదా. డస్ట్బిన్స్
డస్ట్బిన్సా? ఏ ఇన్ని డస్ట్బిన్స్ ఉన్నాక ఎందుకు ఇంకా డస్ట్బిన్స్? 3 డస్ట్బిన్స్ ఉన్నాయి, తీసుకురండి అన్నారు.
మూడు
ఏ ఇవి ఎవరికి సంబంధించి?
ప్లాంట్స్కి సంబంధించి
ప్లాంట్స్, మట్టిలు బిట్టిలు. ఇలాంటి పిల్లలను ఎక్కడ చూడలేను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఏందిరా నాయన మీది. ఇవన్నిటితో మీరు నేర్చుకో, నీకు కూడా వస్తుంది పనికి. ఇట్లు దోమలకి ఎలుకలకి మందు.
ఇవి మా డాడీకి వేసుకుంటా. మా మమ్మీకి అవసరం ప్రతి చూడండి.
టిష్యూస్ ఎవరికి అవసరం? ఏడు సెటలు ఏడు సెటలు.
ఆర్కి అవసరం.
ఏందిరా ఇది ఈ సంత?
ప్రిల్ బాసార్లకి మా మమ్మీకి అవసరం.
ఇవన్నీ నా వస్తువులు.
ఇవి కూడా
ఇక్కడ కూడా so many colours, so many colours.
Friends ఇవన్నీ మా మమ్మీ కొనిస్తుందా లేదో కానీ ఇలా మాత్రం ముచ్చట్లు పెడుతుంది.
వేలం బ్లౌజెస్.
లిప్స్టిక్ అబ్బా నాకు ఇష్టమే ఇవన్నీ, కానీ ఇప్పియదు ఆమె. అడిగితే ఆమె మాత్రం కొనుక్కుంటుంది. యాడ్ ఏడికైనా నాకు ఇష్టమైన లిప్స్టిక్ లాగా కనిపిస్తున్నాయి.
పెట్టుకోవడానికి
Nykaa products. See beautiful. This is
lipstick berry.
ఆడవాళ్ళు నుంచున్నారు. పోతావా దివ్య? ఫాస్ట్ ట్రాక్ అంటే పోతావా? వాచ్ అనుకుంటావా? మేము నడుస్తున్నాం. వాళ్ళు ఫోటోలు
Lulu mall.
Car ఎక్కి పోతాం మనం సైడ్. నేను ఫోటోలు తీసుకుంటాను. Lulu hyper mall.
ఈ అన్ని షాపింగ్లు ఏడా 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 నేను వదిలేసి వెళ్ళిపోతున్నా. గేమ్స్ కూడా పోవాలి.
గేమ్స్ ఇప్పుడు గేమ్స్ పోతాం మేము.
గేమ్స్కి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక నన్ను టార్చర్ పెడతారు friends. Lulu mall friends, entrance friends,
అందుకే మేము ఉన్నాం friends.
ఎంతమంది
lift ముసలోళ్ళు ఇది. అక్కడ అన్ని డ్రెస్సింగ్స్,
అమ్మ
నీ పిల్లల ఫ్రాక్స్. ఇంక ఇంట్లో పోయే టైం అంతా లేదు, అంతా మీరే వేస్ట్ వేస్ట్ టైం. షూస్
మమ్మల్ని స్కూల్కి పంపించి మీరు సడన్గా ప్లాన్ చేసి మళ్ళీ
సడన్గా ప్లాన్ ఇవన్నీ. బెన్నీ అంటే ఆడు వెళ్తూ ఉన్నాడు చూడు బెన్నీగాడు. చెల్లి తల్లి హాయ్ లేదు వాడు చూడు చూస్తూనే ఉంటాడు.
లోపు
టైం అన్నీ. ఈ గేమ్స్ ఆల్రెడీ చాలా సార్లు ఆడి ఆడి ఇది అయిపోయింది.
ఒకసారి అయితే వచ్చింది కానీ పోయింది.
అవును, నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. నేను ఎన్నిసార్లు చెప్పిన పో.
ఫుడ్ కౌంటర్కి వచ్చాము.
స్పైసీ.
ఆర్డర్ వచ్చేసింది.
తీసుకో.
ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్.
ఏమొచ్చింది?
ఏమో తెలియదు. మీరే పోయారు, మీరేమో. చాయ్.
మేమైతే అనుకోకుండా వచ్చామన్నమాట లులు మాల్కి. ఇంకా ఎక్కువగా అయితే వీడియో తీయలేదు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ కన్ఫామ్గా పార్ట్ 2 అయితే తీస్తాను. చాలా అంటే చాలా తక్కువనే వీడియో తీసాను నేనైతే, ఇంకా టైం సరిపోలేదన్నమాట. మళ్ళీ చాలా లేట్ నైట్ అయిపోయింది మాకైతే. ఇప్పటికే 9:30 అలా అవుతుంది. మళ్ళీ మాకు ఎక్కడికి వెళ్ళే లోపల 10 అవుతుంది. అందుకోసమని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.